ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ పాల పళ్ళ కోడిదూడలు, రెండు పళ్ళ కోడిదూడలు ఉన్నాయి. ఎన్ని పళ్ళు వేసినాయి ఇవి? ఇంకా వేసలేవా? పాల అవతలది ఓ పన్ను ఊడిందంట, ఇది ఇంకా పాల పళ్ళలో ఉందంట. ఎంత రేటు?
160.
160. యా ఊరు నీది?
బలిగేరు.
బల్గేరి, గట్టు మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు?
కృప.
కృప. పోయినా పని?
గడం కొట్టిన.
గడెం బాగా కొట్టినా, మామూలు కొట్టినా?
కొట్టే బాగానే కొట్టావు.
బాగానే కొట్టినరు. అడిగిరు ఎవరైనా మళ్ళా?
అడిగిపోయారు 130కి.
130 అడిగిపోయినరు. నువ్వెంత ఉన్నావు మళ్ళా?
నాన్న 160లో ఉండు.
అంతే.
150కి, 155కి ఎంత ఇంకా.
150 ఇస్తావు. నెంబర్ చెప్పు.
850 1919.
850. చెప్పు నెంబర్. 800. ఏ ఫస్ట్ నుంచి చెప్పు.
800840.
8008404106. ఎవరికైనా కావాలంటే ఫోన్ చేసి మాట్లాడుకోండి. ఇది పళ్ళు, ఒక పళ్ళు దులిపిందంట, అది పాల పళ్ళలో ఉందంట. సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు తన.